హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం గుంటూరులో ఉన్నటువంటి అమరావతి రోడ్డులో గల నారాయణ జూనియర్ కాలేజ్ అమరావతి రోడ్డులో ఉన్నటువంటి అపోలో ఫార్మసీ పైన the dentos clinic అని ఉంది కదా, ఇక్కడికి రావటం జరిగింది. దానికి కారణం నా పళ్ళకున్నటువంటి గారని వదిలించుకోవటం. చాలా సంవత్సరాల నుంచి పాన్ పరాగులు, గుట్కాలు తిన్నవాడి కంటే గలీజ్గా నా పంటికున్నటువంటి గార నన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. దాన్ని వదిలించుకోవటం కోసం ఎలా అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు సోషల్ మీడియాలో నేను ఈ dentos clinic గురించి చూశాను. చాలా తక్కువ ప్రైజెస్లో ఇక్కడ అనేక రకాలైనటువంటి ట్రీట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయని చెప్పి నేను తెలుసుకున్నాను. దానిలో భాగంగా నేను కాంటాక్ట్ అయ్యి ఆ వీడియో తీసి మీ అందరికి కూడా చూపిస్తే మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి ఈరోజు నేను ఈ ఆదివారం ఇక్కడికి రావటం జరిగింది. వెళ్ళి మన పంటికున్నటువంటి గారని వదిలించుకుందాం. ఇంకా ఏ ఏ రకాలైనటువంటి ట్రీట్మెంట్ ఉన్నాయి అన్నీ కూడా ఛాన్స్ దొరికితే మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను. రండి గాయస్. ఈరోజు నాకు చాలా ప్రముఖమైన రోజు, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక ప్రముఖమైన సమస్యతో నేను చాలా బాధపడుతున్నాను. అదేంటంటే ఈ పళ్ళకి పట్టినటువంటి ఆ మచ్చలు, గార. వాస్తవానికి నాకు ఏ గుట్కా, పాన్ పరాగ్, మందు, సిగరెట్ అలవాటు లేకపోయినా ఎందుకు వచ్చాయో ఇవి వచ్చేసే, మరి సరిగ్గా బ్రష్ చేయకపోవటం కారణం మరి ఏంటో తెలియదు. దీని మూలంగా ఫంక్షన్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా ఎక్కడైనా కానీ నేను పాన్ పరాగ్ తింటానేమో అని చెప్పి జనాలు అనుకోవటం, ఈ పళ్ళు చూపించుకోలేకపోయాను. ఇంట్లో మా ఆవిడ కూడా ఆ పళ్ళకి ట్రీట్మెంట్ చేయించుకో చేయించుకో చేయించుకొని చాలా ఏళ్ళ నుంచి చెప్తుంది, నేను అలానే వదిలేస్తున్నాను. అయితే రీసెంట్గా సోషల్ మీడియాలో dentos clinic అనే ఒక హాస్పిటల్ గురించి విని ఇక్కడ రేట్లు చూసి ఆశ్చర్యపోయాను. గతంలో ఒక చోట ట్రీట్మెంట్ చేయించుకున్నాను, చాలా డబ్బులు వదిలించుకున్నాను. ఇదేదో ప్రమోషన్ కోసం చెప్తున్నది కాదు. పంటి సమస్యలు నాకు చాలా ఉన్నాయి, పళ్ళ మధ్య గ్యాప్, వాటన్నిటితో ఇబ్బంది పడుతున్నాయి. అయితే ప్రజెంట్ అసలు ఈ పళ్ళకి గార పట్టింది ఎంత మట్టుకు వీళ్ళు క్లీన్ చేయగలుగుతారని చెప్పి అడ్రస్ కనుక్కుంటూ వచ్చాను. మన అమరావతి రోడ్లో నారాయణ కాలేజ్ ఆపోజిట్ ఉంది ఇది dentos clinic. అయితే ట్రీట్మెంట్ చేయించుకోవటమే కాకుండా దీని గురించి మీకు కూడా చెబితే ఇంత తక్కువ ధరలో మీరు కూడా చేయించుకునేటువంటి వాళ్ళు అవుతారని చెప్పి సార్ని పర్మిషన్ అడిగాను వీడియో తీయటానికి. సార్ కూడా పర్మిషన్ ఇచ్చారు. ట్రీట్మెంట్ అయిన తర్వాత నేను ఇది చేస్తున్నాను, మీకు వీడియోలో చూపిస్తాను. ముందు పళ్ళకి ఎట్లా గార పట్టి ఉన్నాయి, ఇప్పుడు వచ్చినటువంటి వేరియేషన్ ఏంటన్నది వీడియోలో మీరే చూడొచ్చు. అయితే సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
చాలా సంతోషం సార్, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ సమస్యతో బాధపడుతున్నాను. రీసెంట్గా నేను సోషల్ మీడియాలో మీ గురించి చూశాను. ముందుగా మాకు ఈ వీడియో తీసే అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. అసలు మీ హాస్పిటల్ గురించి ప్రేక్షకులకి మన చెప్పండి సార్.
Welcome అండి. నమస్తే అండి. మాది dentos clinics అని చెప్పేసి అమరావతి రోడ్డు నారాయణ స్కూల్ ఆపోజిట్లో అపోలో ఫార్మసీ పైన ఉంటుంది. మా క్లినిక్ స్టార్ట్ చేసి ఒక వన్ ఇయర్ అవుతుందండి. మా క్లినిక్ ఒక డెంటల్ ఒకటే కాదు, డెంటల్, స్కిన్, హెయిర్, అలాగే ఫిజియోథెరపీ, జనరల్ మెడిసిన్, సైకియాట్రీ, డయాబెటాలజీ ఇలాగ అనేక సర్వీసులు ఉన్నాయి. ఇది ఒక పాలిక్లినిక్ అనమాట.
ఓకే
సో రీసెంట్గా ఏంటంటే జనాలందరికీ మంచి ఆరోగ్యం అందాలి అంటే మా ఒక ఒక కొత్త నినాదంకి వచ్చాం అనమాట. అంటే అందంగా ఉండాలన్నా ఆరోగ్యంగా ఉండాలన్నా ఒకటే స్టాప్ అనమాట మా డెంటోస్ క్లినిక్స్. అంటే మీకు స్కిన్కి సంబంధించి ఏ విధమైన మీకు అందంగా ఉండాలి, ఏమన్నా మచ్చలు ఇలాంటివి ఉన్నా చేయించుకోవాలన్నా, అలాగే మీకు చిరునవ్వు, స్మైల్ స్మైల్ డిజైనింగ్, లోపల ఉన్న పళ్ళకి ఇప్పుడు మీకు గార పట్టుని చూయించుకోలేకపోతున్నారు, నవ్వలేకపోతున్నారు, అలా నవ్వుతూ అందంగా ఉండాలి.
ఓకే అవును అవును
అలాగే ఆరోగ్యం, జ్వరాలు వచ్చినా, మీకు థైరాయిడ్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, లేదు మీకు మానసిక రుగ్మతలు ఉన్నా, ఏ ఉన్నా సరే మా హాస్పిటల్లో మీకు అన్ని ట్రీట్మెంట్స్ జరుగుతాయి. అలాగే మా హాస్పిటల్లో నా బర్త్డే సందర్భంగా లాస్ట్ ఏప్రిల్లో ఆఫర్స్ అనేది స్టార్ట్ చేసాం అనమాట.
ఓకే,
మా హాస్పిటల్లో ఏంటంటే పళ్ళకు సంబంధించి రూట్ కెనాల్ ఫ్రీగా చేస్తాం, ఫ్రీగా.
రూట్ కెనాల్ ఫ్రీగా చేస్తారు. బయట చాలా వేలు కాస్ట్ ఉంటుంది కదా సార్, అటువంటిది ఫ్రీగా ఎలా చేయగలుగుతారు?
అంటే జనాలందరికీ అందుబాటులో ఉండాలండి. లైక్ మా మనం మినిమం క్యాప్ క్యాప్ అమౌంట్ పెట్టుకుంటే సరిపోతుంది, అది కూడా very minimal.
Okay okay
Root canal ఫ్రీగా చేస్తాం. అలాగే ఫేస్కి సంబంధించి హైడ్రా ఫేషియల్ అని చేస్తాం అనమాట.
okay
అది కూడా కేవలం ఫోర్ నైంటీ నైన్కే.
ఫోర్ నైంటీ నైన్కి.
అది అవుట్ సైడ్ వచ్చేటప్పటికి minimum two thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ చార్జ్ చేస్తారు.
ఓకే,
అలాగే టీత్ స్కేలింగ్ మీరు చేర్చుకున్నారు కదా, అది కూడా ఎంతకు చేర్చుకున్నారు?
అవును,
Five hundred rupees చేర్చుకున్నారు.
five hundred రూపీస్ అని చెప్పి.
అంటే ఎంత తక్కువ బయటతో పోల్చుకుంటే అందరికీ అందుబాటులో ఉండాలి. అలాగే కార్బన్ పీల్ లేజర్ అని చెప్పేసి ఫేస్కి చార్కోల్ రాసి లేజర్తో చేస్తున్నారు, అది కూడా ట్రిపుల్ నైన్. బయట అది మినిమం ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు, అది మా దగ్గర ట్రిపుల్.
ఓకే,
అలాగే హెయిర్ స్పా అనమాట, Korean hair spa. Korean hair spa outside five thousand rupees charge చేసేది మా దగ్గర కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. ఎందుకంటే జనాలందరికీ అవగాహన ఉండాలన్నమాట, అందుబాటులో అన్ని ట్రీట్మెంట్స్ ఉండాలన్నది నా యొక్క కాన్సెప్ట్. మన గుంటూరులో, గుంటూరు అంటే యాక్చువల్గా చాలామంది కన్జర్వేటివ్ అనుకుంటారు. అంటే ఒకటి ఏంటంటే జనాలు మైండ్ సెట్ మారాలి, రెండోది మారిన తర్వాత వాళ్ళకి అందుబాటులో ఉండాలి కదా ట్రీట్మెంట్స్ అన్ని.
అవును సార్,
ఓకే నేను చేయించుకోవాలి, చేయించుకుంటే బయటకు వెళ్తే ఐదు వేల పదివేలు ఎందుకు చేయించుకుంటారు?
అవును.
అందుబాటులో ఉంది అది ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, జనాలు అందరూ చేయించుకుంటారు, వాళ్ళ జనాలు కూడా మంచిగా ఉండాలన్న ఒక ఆలోచనతో మేము ఇవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది.
యూట్యూబ్లో వీడియోస్ తీస్తూ ఉంటాను. కెమెరా ఫేస్కి దగ్గరగా పెట్టుకున్నప్పుడు మా ఇంట్లో మా ఆవిడ అంత దగ్గరగా పెట్టొద్దు అనేది, ఎందుకు అని చెప్పి నేను అడిగినప్పుడు ఆ పళ్ళకున్నటువంటి గార వీడియోలో కనిపిస్తూ ఉంది. నువ్వు పాన్ పరాక్స్ అలా గుట్కాస్ అలా ఏమైనా తింటావంటే నాకు చాలా అంటే కెమెరా దగ్గరికి పెట్టి నేను వీడియోస్ తీసుకోలేకపోయేవాడిని. సరే వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుందామా అంటే అవగాహన లేదు, వేలు అడుగుతారేమో. నేను చాలా చోట్ల బోర్డుల మీద చూశాను, ఎక్కడా కూడా three thousand four thousand five thousand only. ఇప్పుడు జరిగినటువంటి ఒక హాఫ్ అన్ అవర్ ట్రీట్మెంట్ చూశాను, భయపడి నేను వెళ్ళలేదు. అయితే ఎప్పుడైతే నేను సోషల్ మీడియాలో చూశాను అసలు ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక హోటల్కి వెళ్ళి మనం యాక్చువల్గా ఇద్దరు మనుషులం కలిసి బిర్యానీ తింటే సరిపోవు ఫైవ్ హండ్రెడ్ ఈ రోజుని బట్టి.
అది సరి సరిపో
అటువంటిది మీరు ఇంత తక్కువగా ట్రీట్మెంట్కి ఫేస్కి సంబంధించింది కానీ, హెయిర్కి సంబంధించింది కానీ, డెంటల్కి కానీ, ఇవన్నీ చిన్న చిన్న సమస్యలని మనకు అనిపిస్తే వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇబ్బంది ఏంటన్నది. చాలామంది మీరు చెప్పినట్టుగా ట్రీట్మెంట్ ఎక్కువ తీసుకుంటారేమో, వేలల్లో తీసుకుంటారేమో, మనం చేపించుకోలేము, మంది పేద పరిస్థితి అని చెప్పి రారు, అసలు వచ్చే అప్రోచ్ అన్నదే అవ్వరు. అటువంటిది మీరు ఇంత ఈ రిచ్ ఏరియా, యాక్చువల్గా గుంటూరుకి మెయిన్ ఏరియా, అటువంటి ఏరియాలో ఇంత తక్కువ కాస్ట్ మీరు పెడతానికి మెయిన్ రీజన్ ఏంటి సార్?
అందుబాటు అండి, జనాలందరికీ అందుబాటులో ఉండాలి ట్రీట్మెంట్స్ అనేవి.
ఓకే,
అందరి ద్రాక్షలా ఉండకూడదు కదా.
అవును
మా అంబియన్స్ కానీ మా హాస్పిటల్ ఏదో ఒక చిన్న రూమ్లోనే చేసేది కాదు, పెద్ద hospital, quality, low price with quality treatments చేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట.
అవును, yes,
లైక్ అందరూ డాక్టర్స్ అవైలబుల్లో ఉన్నారు, డెర్మటాలజిస్ట్ కానీ, డయాబెటాలజిస్ట్ కానీ, ఎండోక్రైనాలజిస్ట్, సైకియాట్రిస్టు, అలాగే ఇతర స్పెషాలిటీ డెంటల్ డాక్టర్స్, ఫిజియోథెరపిస్ట్, అందరూ మా దగ్గర హాస్పిటల్లో డాక్టర్స్ అవైలబుల్. డాక్టర్స్ పర్యవేక్షణలో అన్ని ట్రీట్మెంట్స్ మేము చేస్తాము. At the same time very less price, అందుబాటు ధరల్లో అత్యాధునిక వైద్యం, అది మా కాన్సెప్ట్.
okay okay
అది మీకు గార పట్టడానికి కూడా ఏంటంటే మీరు పాన్ పరాగు అలాంటివి తినాల్సిన అవసరం లేదు.
okay
brushing technique కూడా మార్చుకోవాలన్నమాట. అంటే మీరు బ్రష్ చేసే పద్ధతి ఏంటంటే పంటి విధానం మారాలి.
okay, విధానం మారాలి. ఓకే,
విధానం మార్చుకుని మీ టీ కాఫీ స్టెయిన్స్ తీసుకున్నప్పుడు రాత్రిపూట వాటర్ గార్గిల్ చేయటం కానీ, మౌత్ వాష్ వాడటం కానీ, ఇలాగ వాటర్ సాల్ట్ వేసుకుని కొంచెం గార్గిల్ చేస్తూ ఉంటే అంటే మీకు ఇలాంటి పట్టకుండా ఉంటాయి అన్నమాట. అంటే మీరు పాన్ పరాగ్ తింటేనే గార పడితే అనేది అనేది అపోహ, అంటే అది ఖచ్చితంగా మా పడుతుంది.
అపోహ,
అలా కాకుండా అది కారణం.
అది కూడా ఒక కారణం. Okay,
tea coffee cool drinks ఇది తాగుతారు కదా, సో ఇవన్నీ ఏంటంటే step by step step by step పేరుకుంటం వల్ల మీకు అలా బాగా గార పట్టేస్తుంది. కానీ మీరు ముందుగానే గ్రహించి దాన్ని కొంచెం ఇనిషియల్ స్టేజెస్లోనే తీసేసుకుంటే అంత పట్టేది కాదు. బట్ ఇప్పుడు మీ హ్యాపీ, మీరు హ్యాపీ, మేము happy, patient happy, doctor happy.
ఓకే, చాలా Okay,
At the same time ఈ ట్రీట్మెంట్స్ అందరూ మీ ద్వారా అందరూ తెలుసుకుని మా దగ్గరికి వస్తే మాకు ఇంకా హ్యాపీ.
చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎన్నో ఏళ్ల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందికి నేను లక్కీగా సోషల్ మీడియాలో చూస్తున్న ఈ dentos clinic రావటం, ముఖ్యంగా ఇక్కడ ప్రైజెస్ చూసుకుంటే ఏది కూడా చెప్పకుండా దాచిపెట్టేది ఏమీ ఉండదండి. అంటే జనరల్గా మనకి ఇలా ఇస్తారు, కానీ వాటి మీద ఎక్కడ కూడా ప్రైజెస్ అనేవి మనకి ఏ హాస్పిటల్లో కనిపించవు.
ఫిక్స్డ్ ప్రైస్.
కానీ ఇక్కడ చూస్తే మీకు ప్రైజెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ ఏది కూడా సీక్రెట్గా దాచేసి ఒకరి దగ్గర ఎక్కువ ఒకరి దగ్గర తక్కువ అలా తీసుకునేది ఏమీ ఉండదు. చూస్తే మీకు ప్రైజెస్ అన్నీ కూడా ఈ డాక్టర్ గారి ఇందులోనే కనిపిస్తూ ఉన్నాయి. చాలా రిసీవింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది చేసిన వాళ్ళు కూడా. ఇదేదో ప్రమోషన్ కోసం మీరు రావాలని చెప్తున్నటువంటిది కాదు, మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయొచ్చు. విజిట్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకొని మీకు ఓకే అని మీరు సాటిస్ఫై అయితేనే ఈ ప్రైజెస్ బయటకు వెళ్ళి ఎక్కడ కనుక్కున్నా కానీ, రీసెంట్గా నేను ఒక పన్ను పీకించుకున్నాను సార్. ఆ పన్ను పీకినందుకే చాలా కాస్ట్ తీసుకున్నారు. వాటికంటే తక్కువ కాస్ట్ నేను ఇప్పుడు ఈ పళ్ళు క్లీన్ చేయించుకోవటానికి చేశాను.
చాలా అవైలబిలిటీగా అయ్యే విధంగా మీరు ట్రీట్మెంట్ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. టైమింగ్స్ ఒకసారి మన పేషెంట్స్ కోసం చెప్పండి సార్.
టైమింగ్స్ వచ్చేటప్పటికే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు.
యాక్చువల్గా ఈరోజు సండే, సండే కూడా సండే కూడా మీకు ఇక్కడ ఒక ఓన్లీ ఒక డెంటోస్ అంటే కేవలం డెంటల్ క్లినిక్ మాత్రమే అని మీరు అనుకుంటే అపోహే, నేను కూడా అలానే అనుకున్నాను.
సండే కూడా ఫుల్ టైం. అంటే
కానీ ఇక్కడికి వచ్చి తెలిసింది ఏంటంటే ఇక్కడ డెంటల్, స్కిన్కి, హెయిర్కి, ఈఎన్టీ అంటే ఇయర్, నోస్, టంగ్కి, cosmetology, diabetology, endocrinology, general medicine, సైక్రియాటిక్కి, physiotherapy, diagnostics, ఇలా అన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్ అనేది ఇక్కడ అవైలబిలిటీగా చాలా తక్కువ ధరలో ఉంది. ఒకసారి మీరు మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే జస్ట్ వచ్చి విజిట్ చేయండి, డాక్టర్ గారితో ఒకసారి మాట్లాడండి. మీకు ఉన్నటువంటి సమస్యను డాక్టర్ గారికి చెప్తే దానికి తగినటువంటి ట్రీట్మెంట్ అన్నది ఎంత కాస్ట్ అవుతుంది అనేది మీకు చెప్తారు. చాలా తక్కువలో అవైలబిలిటీ అనేది ఉంది. మరొకసారి మీకు చాలా చాలా కృతజ్ఞతలండి. ఇంత తక్కువ ధరకి మన గుంటూరులో ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేద ప్రజలకి అందుబాటు అయ్యే విధంగా మీరు అందిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. నాలాంటి వాళ్ళకి చాలా అవైలబిలిటీగా ఉంది. అడ్రస్ మరొకసారి చెప్తున్నాను, మన అమరావతి రోడ్లో నారాయణ కాలేజ్ ఆపోజిట్ కింద అపోలో ఫార్మసీ ఉంది, పైన dentos clinic ఉంది. అంబియన్స్ చూస్తే ఒక ఏదో పెద్ద రెస్టారెంట్ లాగా ఉంది, ఆ హాస్పిటల్ అని చెప్పి అనిపించటం లేదు. అంటే హాస్పిటల్కి రాగానే ఒక రకమైన మెడిసిన్ స్మెల్ ఇదంతా కూడా వస్తుంది. ఇక్కడ ఏదో ఒక రెస్టారెంట్కి వచ్చినట్టుగా అంబియన్స్ కూడా చాలా బాగుంది. కృతజ్ఞతలు సార్, మీరు ఇలానే ఇంకా మరెన్నో గొప్ప స్థాయికి వెళ్ళాలని, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి అద్భుతమైన ట్రీట్మెంట్లన్నీ తక్కువ ధరలకి ఇంకా మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. డాక్టర్ సుశీల్ ట్రీట్మెంట్ తీసుకోండి. చేంజెస్ అన్న వేరియేషన్స్ అన్నవి మీరే చూడండి.